హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు వీడియోలో మనం దొండకాయ ఫ్రైని సులభంగా తక్కువ టైంలో రుచికరంగా తయారు చేయటం ఎలా అనేది చూద్దాం. ముందుగా మనం లేత దొండకాయలను అయితే తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు, కరివేపాకు ఒక ఐదు రెమ్మలు, చిన్న ఉల్లిపాయలు రెమ్మలు కొద్దిగా ఒక ఐదు ఆరు తీసుకుంటే సరిపోతుంది. ఆవాలు కొంచెం, అట్లాగే ఫ్రెండ్స్ మనకి దీంట్లోకి టేస్ట్ కోసం జీలకర్ర కొంచెం తీసుకోవాలి. మిగతాయి మనం పసుపు, కారం, ఉప్పు తీసుకోవాలి. dondakaya fry చేసేటప్పుడు మనం ముఖ్యంగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, లేత దొండకాయలు తీసుకోవాలి. రెండు, ఈ సైజులో మనం మీడియం సైజులో దొండకాయలు అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద నేను కడాయి అయితే పెడుతున్నాను. మనకి ఈ సైజ్ అయితే సరిపోతుంది కడాయి. ఇప్పుడు మనం రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోద్దాము. మీరు కావాలంటే మూడు స్పూన్లైనా ఆయిల్ అయితే పోసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను. మూడు పోయటం వలన ఎలాంటి ఇబ్బంది అయితే రాదు. ప్రస్తుతానికి నేను రెండు స్పూన్లు అయితే పోస్తున్నాను. ఇప్పుడు మనం ఒక స్పూన్ ఆవాలు అయితే వేద్దాము. ఒక అర స్పూను జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలను అయితే రోట్లో దంచేసి వేస్తున్నాను. కొద్దిసేపు మనం అటు ఇటు తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యేదాకా. చేంజ్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత మనం కొద్దిసేపు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు అనేది మనకు మెత్తపడిన దాకా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. అప్పటిదాకా అయితే తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి చూడండి, ఉల్లిపాయలు అయితే కలర్ అయితే చేంజ్ అయ్యి మెత్తబడినవి కూడా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న దొండకాయలను అయితే కళాయిలో వేయాలి. వేసిన తర్వాత కొద్దిసేపు మనం అటు ఇటు తిప్పుతూనే ఉండాలి. కింద నుంచి పైదాకా మనకి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మనం మిక్సింగ్ అయితే చేయాలి. ఈ విధంగా మిక్సింగ్ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా ఇందులో వేయాలి. వేసిన తర్వాత కూడా కొద్దిసేపు అటు ఇటు తిప్పుతూనే ఉండాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే మనం వెయ్యాలి. ఒకటిన్నర స్పూన్లు అయితే వేస్తున్నాను. మీకు సరిపోకపోతే తర్వాత కొంచెం వేసుకోండి. ప్రస్తుతాన్ని నేను కొద్దిగా అయితే వేస్తున్నాను. ఇప్పుడు తిప్పాలి మనం అటు ఇటు. ఒక పది నిమిషాలు మూత అయితే పెట్టేద్దాము. ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత మూత అయితే తీస్తున్నాను. చూడండి, ఒకసారి మూత తీసిన తర్వాత మనకి దొండకాయలు అనేది మొత్తం కూడా చేంజ్ అయినాయి, కలర్ అయితే చేంజ్ అయ్యి మెత్తబడిపోయినవి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు అయితే వేయాలి. వేసిన తర్వాత మనం గంటతో అటు ఇటు రొటేట్ చేస్తూ ఉండాలి. మంటను అనేది చాలా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొంచెం కారం అయితే వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల బావు అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. కొంచెం మనం ఒక స్పూను ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఇది వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విషయం గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైనా కానీ ఈ dondakaya fry చేసేటప్పుడు ధనియాల పొడి అయితే ఖచ్చితంగా వేయండి. వేసిన తర్వాత కొద్దిసేపు మనం మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. కారం, పసుపు, ఈ అన్నీ కూడా మిక్సింగ్ చేస్తే మనకి ఏంటంటే ముక్కలకు అనేది ఈ యొక్క మసాలా ఐటమ్స్ బాగా పడుతుంది. ఇట్లా పట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు తిప్పుతూనే ఉండాలి. చివరిలో మీరు మూత వేసుకోవాలంటే ఒక టూ త్రీ మినిట్స్ వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా కానీ పర్లేదు ఫ్రెండ్స్, అటు ఇటు తిప్పుతూనే ఉండండి మూత వేయకుండా ఉండాలంటే. లాస్ట్లో ఇదేంటంటే ఫ్రెండ్స్ మనకి మసాలా అంటే వెజ్ మసాలా, చికెన్ మసాలా అంటారు కదా ఫ్రెండ్స్, అదైతే మసాలా అయితే వేస్తున్నాను. మీరు చికెన్ మసాలా ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే వెజ్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మనకి ఫ్లేవర్ అనేది కర్రీ యొక్క అంటే ఫ్రై యొక్క ఫ్లేవర్ అనేది చాలా చేంజ్ అయితే అవుతుంది. సో ఈ విధంగా మనం అతి తక్కువ టైంలో రుచికరంగా ఎంతో సులభంగా చాలా తక్కువ పదార్థాలతో ఈ విధంగా dondakaya fry అనేది తయారు చేసుకోవచ్చు. మీకు ఎప్పుడన్నా కర్రీ చేసుకోవడానికి టైం లేకపోతే మీరు సింపుల్గా దీన్ని జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపు అయితే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో దీంతో పాటు మన కాంబినేషన్ రైస్లో పచ్చడి ఉంటే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చడి కానీ లేకపోతే సాంబారు కానీ పప్పుచారు ఉంటే ఆ యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. నేనైతే ఆల్రెడీ ట్రై చేశాను ఫ్రెండ్స్, నాకైతే సూపర్గా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కూడా తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కింద కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.